Peddapalli జిల్లా కేంద్రంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. టీవీఎస్ చాంప్పై రోడ్డు దాటుతున్న ఓ వృద్ధునిపై లారీ దూసుకెళ్లడంతో ఆ వృద్ధుడు అక్కడికక్కడే మరణించాడు. పూర్తి వివరాల్లోకి వెళ్తే, స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని కూనారం మూలమలుపు వద్ద బుధవారం రోజున మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాల సమయంలో నాగుల మల్యాల రాయేశం అనే యాభై రెండు సంవత్సరాల వృద్ధుడు కూనారం మూలమలుపు నుంచి రోడ్డు దాటుతుండగా కరీంనగర్ వైపు నుండి గోదావరిఖని వైపు వెళ్తున్న లారీ అతివేగంతో వచ్చి ఢీకొట్టడంతో ఆ వృద్ధుడు అక్కడికక్కడే మరణించాడు. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మరణించిన వృద్ధుని పార్థివ దేహాన్ని పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రి మార్జరీకి తరలించారు. ఘటనా స్థలానికి పెద్దపల్లి ఏఎస్ఐ రామస్వామి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. నాగుల మల్యాల రాయేశం కార్పెంటర్ వృత్తి కొనసాగిస్తున్న తరుణంలో మధ్యాహ్నం భోజన సమయానికి తన ద్విచక్ర వాహనంపై కూనారం మూలమలుపు వద్ద రోడ్డు దాటుతుండగా లారీ దూసుకెళ్లడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రభుత్వ ఆసుపత్రి వద్ద మరణించిన నాగుల మల్యాల రాయేశం కుటుంబ సభ్యుల రోదనలు మిన్నంటాయి.